ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా వెంటనే వినుబిడ్డ, నువ్వు కని విని ఊహించిన గుడ్ న్యూస్ వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నేను గెలుపును పొందుతాను అనేటటువంటి ఆశతో నీ పనిని నువ్వు చేసుకుంటూ వస్తున్నావమ్మా. ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీపైన విషం చిమ్మాలని చూస్తున్నారు బిడ్డా. అసలు నీకు నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టాలని అనుకుంటున్నారు. నువ్వు ఏ మాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అవేవి కూడా పట్టించుకోకుండా మీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు బిడ్డా. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నిట్లో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడనే నమ్మకాన్ని నువ్వు ఇంతవరకు కూడా కలిగి ఉన్నావు బిడ్డా. నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు. చూడమ్మా, నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీ కంటి ముందుకు తీసుకురాబోతున్నానమ్మా. ఇక నుంచి మంచిగా ఆలోచించు. అలాగే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు సాగిస్తూ ఉన్నావు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావమ్మా. ముందు నీ ఆరోగ్యాన్ని బాగా చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సరే. కాబట్టి బిడ్డ, నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావని, అలాగే నీ ప్రశాంతతను దూరం చేసుకోకుండా నీ మనసును నువ్వే నచ్చ చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు.
ఇంతవరకు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా తల్లి. ఇక నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాదని నీకు మాటిస్తున్నాను తల్లి. ఎందుకంటే కష్టాలనేవి వస్తూ ఉంటాయమ్మా, కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు ఇస్తున్నాను. అలాగే బిడ్డ, అన్ని విధాలు కూడా నీకు ధైర్యంగా అందిస్తూ ఉంటాను. నీకు తగిన ప్రయత్నము, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి. కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుందమ్మా. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా వస్తుంది. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుందమ్మా. ఎంతో మంది నిన్ను ఓడించాలని చూసినా, ఎవరైతే నిన్ను ఓడించాలని కళ్ళకన్నారో వారి కళ్ళన్నీ కూడా బూడిద చేస్తాను. నీది చాలా మంచి మనసమ్మా. ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నువ్వు నమ్మేస్తావు. అలాగే ఎదుటి వారి బాగుండాలని కూడా ఎప్పుడు కూడా కోరుకునే స్వభావం మీద మంచి స్వభావం తల్లి నీది. మంచి మనసు కలిగినటువంటి దానివి. కాబట్టి బిడ్డ, నీకు ఎవరైనా కీడు తలపెట్టాలని చూస్తే నీ సాయిని నేను చూస్తూ ఊరుకోను. వారికి ఆ కీడిని, ఆ విషాన్ని తిరిగి కొట్టే విధంగా వారికి నేను చేయబోతున్నాను తల్లి. నువ్వు మాత్రం ఎటువంటి భయం, బాధ లేకుండా ధైర్యంగా ఉండు. ఏదైనా సరే నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ వెనకాతల నీపై కుట్ర చేయబోతున్నారో ఆ కుట్రని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాను తల్లి. అలాగే వారు ఏ అవసరం కోసమైతే నీ దగ్గరకు వచ్చారో కూడా నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారు వేస్తున్నటువంటి కుట్రలు కూడా ముందే తెలుసుకుని వారి దగ్గర నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా. ధర్మంగా చూసుకుంటూ నిజాయితీగా బ్రతికేటటువంటి నీలాంటి వారు ఉన్నారు. కానీ అలాంటి వారి దృష్టిలో ఉంచుకొని ఎవరైనా ఎలాగైనా దెబ్బతీయాలని వారు మీతోనే ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల మీరు ఏదో ఒక విధంగా దూరం అయితే చేసుకొని వదిలించుకోవడం మంచిది. అది ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితోని దూరం కావాలమ్మా. ఎందుకంటే తెలివైన వారు ఎవ్వరూ కూడా శత్రువుల్ని పెంచుకోరు. అందరితో మంచిగా ఉంటూ, ఎవరు ఎలాంటి వారు తెలుసుకుంటూ, ఎవరితో ఎలా ఉండాలో కూడా మసులుకుంటూ, అందరినీ ఒక కంట గమనిస్తూ, ఎవరిని కూడా నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు బిడ్డ. అటువంటి వారు వారి జీవితంలో ఎంతమంది వారి జీవితాన్ని నాశనం చేయాలని వచ్చినా సరే వారిని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే బిడ్డ, వారు ప్రతి క్షణం కూడా చాలా తెలివిగా మసులుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క సమస్యని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు చాలా తెలివిగా పరిష్కరించగలుగుతారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారు, వారు అవసరం కోసం వస్తున్నారా లేదంటే వారు నిజంగానే నిజాయితీగా ఉన్నారా అని వారి యొక్క మనస్తత్వాన్ని వారి యొక్క మాటల ద్వారా, వారి యొక్క ప్రవర్తన ద్వారా తెలుసుకొని ఎవరికి ఏం చేయాలో వారికి ముందుగానే తెలుసుకుంటారమ్మా. నువ్వు ఈ సాయి బిడ్డవి, నువ్వు కూడా అంతే తెలివిగా మసులుకోవాలి బిడ్డ.
అలా మసులుకున్న నాడే నీ జీవితంలో దుఃఖం, బాధ అన్నీ కూడా, కన్నీళ్ళు, కష్టాలు పోతాయి తల్లి, మరుక్షణమే పోతాయి. కాబట్టి ఇంకా అక్కడి నుంచి నువ్వు కన్నీ విని నీ జీవితంలో ఎరగని శుభవార్త అయితే వింటావమ్మా. నీ సాయి తండ్రి మళ్ళీ మళ్ళీ ఇంతగా ఎందుకు ఇంతలా చెప్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకో బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా సింహంలా బ్రతకాలి. అప్పుడే నిన్ను చూడ్డానికైనా, నిన్ను మాట్లాడడానికైనా, నిన్ను ఏదైనా ఒక మాట అనడానికైనా సరే ఎవరైనా భయపడతారమ్మా. నిజాయితీగా ఉండాలి, మాట మీద నిలబడి తీరాలి. అప్పుడే నీ ప్రతి మాటకి, ప్రతి కదలికకి చాలా విలువ ఉంటుంది బిడ్డ. నువ్వు ఎవరైతే విలువనివ్వరో అలాంటి వారితో అస్సలు మాట్లాడద్దమ్మా. వారితో సమయాన్ని గడిపే విధంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగా అయినా సరే దూరంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి ఏది చెప్పినా సరే నీ మంచికి కదా బిడ్డ. కాబట్టి ఎవరు ఎలాంటి వారో మసులుకో. కష్టాలు వచ్చాయని, కన్నీళ్లు వస్తున్నాయని, బాధలు వస్తున్నాయని ఎప్పుడు కూడా బాధతో కృంగిపోవద్దమ్మా. కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధలు వచ్చినా అవేవో నీకు నేర్పించాలని, నీకు తెలియచేయాలని చూస్తున్నాయని తెలుసుకో తల్లి. అందులో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు గమనించు. ఇవన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి? ఈ కన్నీళ్ళు నా దగ్గరికి అంటే ఈ కన్నీళ్ళు కష్టాలు వచ్చినప్పుడు ఎవరు నీతో ఉంటున్నారు, ఎవరు నీతో ఉండడం లేదు, ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిన్ను దూరంగా నెట్టేయాలని చూస్తున్నారు, వారందరినీ కూడా ఒక కంట గమనించు తల్లి. అప్పుడే నీకు జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. అప్పుడే జీవితంలో ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. కానీ బిడ్డ, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? జీవితంలో వారు నిన్ను మోసం చేస్తున్నా సరే, వారు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారని తెలిసినా సరే, నువ్వు మాత్రం వారితోనే ఉంటున్నావు, వారితోనే స్నేహం చేస్తున్నావు. ఇలా చేస్తే నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోక తప్పదు బిడ్డ. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇక నుంచి నీ సాయి తండ్రి మాటలు ప్రతి ఒక్క మాట కూడా విని ఇక కని విని ఎరగని గుడ్ న్యూస్ అయితే వింటావు తల్లి. నీ సాయి తండ్రి మాటలు ఎప్పుడైతే నువ్వు ఆచరిస్తావో ఇక నీ జీవితంలో తిరిగే ఉండదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.